హాయ్ అండి, ఇప్పుడు సులువుగా మనం ఎలాగా కుట్టుకోవాలో చూపిస్తాను నేను. సులువుగా కుట్టుకోవాలంటే ఇది చూసారు కదా, ఇది మన మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. నేను నేను కట్ చేసాం కదా త్రీ లేయర్కి, దాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది. ఇప్పుడు దీన్ని మనం LINING స్టిక్ చేసుకోవాలి. LINING ఆల్రెడీ మనం కట్ చేసాము ఫ్రంట్ బ్యాక్. ఇప్పుడు మనం ఒకటి తీసుకుని ఇది బ్యాక్ అయితే బ్యాక్ ఇలా స్టిక్ చేసేసుకోవాలి. ఏది రాంగ్ సైడ్ ఏది రాంగ్ సైడ్ ఎలాగైనా పర్వాలేదు, ఇలాగా స్టిక్ చేసుకుందాం. ఇలా కుట్టేసుకున్నా పర్వాలేదండి, లేదా స్టిక్ చేసేసుకుంటే మనకి వీలుగా ఉంటుంది. నేనైతే స్టిక్ చేసేస్తాను. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని ఫస్ట్ ఇలా మర్చుకోండి. ఇలా మర్చుకొని ఇక్కడ చూస్తే ఇలాగా ఈ LINING క్లాత్ ఉంది కదా, ఇక్కడ చూడండి మీకు తెలుస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ గ్లూ అండి. ఇది సులువుగా అయ్యే మార్గం చెప్తున్నాను. ఇది దీన్ని మనం ఇలాగ క్లాత్ మీద క్లాత్ చివర్లే పెట్టాలండి, మధ్యన పెడితే మనకి కనిపిస్తుంది. క్లాత్ ఎక్కడ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు పెడితేనే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ కూడా ఇది కింద చూసారు కదా, ఇలాగ మనం అన్ని సైడ్లు ఇలా పెట్టుకున్నాం. ఫస్ట్ మడిచి పెట్టాం. ఇప్పుడు దీన్ని మనం మెయిన్ క్లాత్కి దీన్ని ఇప్పుడు మెయిన్ క్లాత్ వైపుకి ఇలా స్టిక్ చేసేసుకో. కరెక్ట్గా స్టిక్ చేసుకోవాలండి, బొంగలు రాకుండా. చూసారా, స్టిక్ అయింది. ఇదిగో కింద గమ్ము పెట్టిన మేళ ఇలా మనకి తెల్ల కనిపిస్తుంది కాబట్టి మనం మిడిల్ ఎక్కడా పెట్టకండి. ఈ చివర్లో మనకి ఎలాగో స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోద్ది కాబట్టి ఇక్కడ పెట్టుకుంటే చాలు. చూసారు కదా, ఇప్పుడు మనం ఇక్కడ వరకు పెట్టాం గమ్ము, ఓన్లీ కార్నర్స్ పెట్టాం, మిడిల్ అంతా పెట్టలేదు మనం, మిడిల్ అంతా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగో ఈ ఇది షోల్డర్ పార్ట్. షోల్డర్ పార్ట్ని కూడా మనం ఇలా తీసేసి ఇలా తీసేసుకో. తీసుకుని ఇప్పుడు దీనికి కూడా మనం షోల్డర్ దగ్గర పెట్టేయాలి. ఇక్కడ చూడండి, షోల్డర్ ఎక్కడుందో అక్కడ పెడితే చాలండి. ఇదంతా మనకి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోద్ది కాబట్టి ఇక్కడ మనకి గమ్ము కనిపించినా పర్వాలేదు. ఆర్మ్ సైడ్ వరకు, ఆర్మ్ రౌండ్ వరకు చూసారు కదా. అలాగే ఇటు ఆర్మ్, అలాగే ఇక్కడ కూడా, అలాగే ఇటు కూడా పెట్టేసి ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం అంటించేయాలి. ఎక్కువ ఆరనివ్వకండి, ఎక్కువ ఆరితే డ్రై అయిపోద్ది. వెంట వెంటనే అంటించేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలాగే పట్టుకుని మనం క్లాత్ మీదకి వేసేయాలి. ఇలాగా నెమ్మదిగా చూడండి, ఇలా వేసేసి ఇలాగా ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి బొంగలు రాకుండా ఉంటుంది. మనం LINING కుట్టేటప్పుడు బొంగలు రావు. చూసారా, స్టిక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలాగే కాసేపు ఆరనిద్దాం. సెంటర్లో నేనేం పెట్టలేదు, చూస్తే మీరు సై ఓన్లీ కార్నర్స్ పెట్టాను అంతే. చూసారా, ఇలా మొత్తం ఇది డ్రై అయిపోయిందంటే మన చుట్టూ ఉన్న క్లాత్ కట్ చేసుకుంటే అయిపోద్ది. మనకి కుట్టడం సులువైపోద్దండి ఇలా అయితే. అలాగే ఇంకోటి, అది ఫ్రంట్ ఏదో బ్యాక్ ఏదో మటుకు మీరు చూసుకోవాలి. మనం బ్యాక్ సైడ్ అంటించుకోవాలి. LINING బ్యాక్ సైడ్ కదా ఉంటుంది, అంటే రాంగ్ సైడ్ కదా ఉంటుంది, రాంగ్ సైడ్ అంటించుకోవాలి మనం. ఇది రాంగ్ సైడ్. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఇక్కడ ఫ్రంట్ అని రాసాను చూసారు కదా. ఇది మనం బయటకు కనిపించేటట్టుగా పెట్టుకుందాం, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఫ్రంట్. ఇప్పుడు దీన్ని మనం సరిగ్గా సెంటర్కి పెట్టేసి మనం అందుకే ఎక్కువ ఎక్కువ ఉండేటట్టుగా కట్ చేసుకున్నాం. మనం చుట్టూ ఎక్కువ ఉండేటట్టుగా కట్ చేసాం. ఎందుకు ఇలా స్టిచ్ చేసేసుకున్నాక అప్పుడు మనం కట్ చేసుకుంటే మనకి హెచ్చు తగ్గులు రావు. అదే మనం మిషన్తో కుట్టాలంటే మనకు ఒక్కొక్కసారి లైనింగ్ కదులుతూ ఉంటుంది, దానివల్ల మనకి బొంగలు వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని చూడండి ఎలా అంటించాలో. ఇలా ఉంది కదా, ఇది కింద పార్ట్ అండి, ఇది బాటమ్ లేయర్ అతుకుతాం కదా అక్కడ పార్ట్ ఇది. దీన్ని ఫస్ట్ ఇది ఒకటి ఇలా సగానికి మడుచుకోండి, ఇలా సగానికి అలాగా మడిచి ఇప్పుడు దీనికి ఫస్ట్ ఈ సగం దగ్గర మనం ఇలాగా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సెంటర్లో మటుకు పెట్టకూడదండి, బాగా అంటుకుంటుంది కదా అని సెంటర్లో పెడితే మనకి బయటికి తెలుస్తుంది కాబట్టి సెంటర్లో పెట్టకండి. చూసారు కదా, ఇలా పెట్టాక ఇప్పుడు దీన్ని ఇలాగా క్లాత్ మీద వేసేయండి నెమ్మదిగా వేసి వన్ సైడ్ మటుకు ఇలాగనండి అంటుకుపోద్ది. నెక్స్ట్ అదర్ సైడ్ ఇదిగో ఇలాగ. ఇప్పుడు ఇటు సైడ్ ఇలా అన్నాను చూసారు, ఇక్కడ అంటుకుపోయింది. ఏమైనా ముడతలు ఉన్నా ఇక్కడే సెట్ అయిపోవాలి. అలాగే ఇటు సైడ్ ఇక్కడ చూడండి, చూసారా మన గమ్ పెట్టిన ప్లేస్ కనిపిస్తుంది కదా. ఇది మనం ఎక్కడి వరకు పెట్టామంటే ఇక్కడ వరకు పెట్టాం, అంటే ఆర్మ్ వరకు పెట్టాం. ఇంకా ఆర్మ్ది ఇంకా ఇది పెట్టాలి, ఈ పార్ట్ పెట్టాలి, ఈ పార్ట్ పెట్టాలి. అలాగే ఇదంతా కూడా మనం పెట్టుకుని రావాలి. ఇదంతా షోల్డర్ వరకు, ఈ షోల్డర్ వరకు. ఇప్పుడు ఇది పెట్టాం కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని ముందు ఇలా అనేసి ఇది సెట్ అయిపోయాక దీన్ని మళ్ళీ ఇటు తీయాలి. మనం ఇక్కడ వరకు పెట్టాం కదా, ఇక్కడ వరకు పెట్టాం చూసారా, ఇక్కడ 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 వరకు పెట్టాం. అది ఇప్పుడు ఇక్కడ పెట్టాలి. ఇది మళ్ళీ చూపిస్తున్నానండి, ఫ్యాబ్రిక్ గ్లూ. ఇప్పుడు దీనికి ఇక్కడ పెట్టేద్దాం. మనం లైనింగ్కే పెట్టుకుంటే మనకి, ఎందుకంటే ఇది ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసాం కాబట్టి, లైనింగ్ సమానంగా కట్ చేసుకున్నాం కాబట్టి లైనింగ్కి పెట్టేయండి.
ఇంకా మీరు ఇది స్టిచ్ స్టిక్ చేయకుండా కుట్టేసినా పర్వాలేదు, అంటే మనం స్టిచ్చింగ్ వేయకుండా కుట్టేసినా పర్వాలేదు, కదలదు. గమ్ము మటుకు అంటుకునేటట్టుగా చూసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని కూడా నెమ్మదిగా అలా వేసేయండి. వేసి ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలాగ అంతే. చూసారా, స్టిక్ అయిపోయింది. బొంగలు అన్నవి రావు, చక్కగా నీట్గా స్టిక్ అయిపోద్ది. కాకపోతే అంటించే విధానం మటుకు ప్రాపర్. ఇది కాసేపు ఆరనివ్వాలండి, ఒకదాని మీద ఒకటి పెడితే మళ్ళీ అంటుకుపోద్ది, కాబట్టి కాసేపు ఆరనిద్దాం. ఇంకా ఐరన్ అవి చేయక్కర్లేదు, ఇంక ఇలాగే చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ మనం హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా స్టిక్ చేసుకుందాం. హ్యాండ్స్ మళ్ళీ ఇందులో కూడా మనం ఫ్రంట్ బ్యాక్ తీసాం. చూసారంటే ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. ఇప్పుడు ఇటు సైడ్ మనం ఒకటి ఫ్రంట్ ఇటువైపు పెట్టామంటే ఒకటి ఇటు సైడ్ రావాలంటే అది మటుకు ప్రాపర్ చూసుకోవాలి, లేదంటే రాంగ్ అవుద్ది. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. ఇప్పుడు నేను ఇటు సైడ్ పెట్టాను కాబట్టి నెక్స్ట్ లేయర్ ఇటు సైడ్ రావాలి. చూసారు కదా, ఇలాగ ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసేద్దాం చేసేద్దాం. ఇది ఫ్రంట్ ఇటు పెట్టాను కాబట్టి ఈ ఫ్రంట్ మనం ఇటువైపు పెట్టుకోవాలి. ఓకే, అది గుర్తుపెట్టుకోవాలండి. ఒక సైడ్ మనకి లెఫ్ట్ సైడ్ వచ్చింది అంటే ఫ్రంట్, ఇంకో సైడ్ మనకి రైట్ సైడ్ రావాలి. మనం కుట్టేటప్పుడు కూడా మనం బ్యాక్ది పైన పెట్టి షోల్డర్ మీద పెట్టి ఇలా కుడతాం. కుట్టినప్పుడు మనం ఇలా తిప్పేటప్పటికి ఇటు ఫ్రంట్ వచ్చింది ఇది. అలాగే ఇది ఇలా కుట్టి మనం ఇలా ఇది బ్యాక్ సైడ్ పెడతాం, బ్యా మనం రాంగ్ సైడే పెట్టి కుడతాం. ఇలా తిప్పినప్పుడు ఫ్రంట్ రైట్ సైడ్ రావాలి, అది గుర్తుపెట్టుకోవాలి.
ఇప్పుడు దీన్ని దీన్ని కూడా మనం ఇలా ఫస్ట్ మర్చుకోండి. ఇప్పుడు వీటికి కూడా గమ్ పెట్టండి. దీన్ని ఫస్ట్ అంటించేయండి. అంటిపోయింది కదా. ఇప్పుడు ఇటుది అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేసేద్దాం. చూసారు కదా, ఇలాగా ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ఆరనివ్వండి. ఇప్పుడు నెక్స్ట్ ఇది నెక్స్ట్ ఇది కొంచెం ఎక్కువే పెట్టండి, లేదంటే మళ్ళీ అంటుకోపోతే మధ్యన మనకు పని ఆగిపోద్ది. ఓకే, అంతే. అంటిపోయింది చూసారా. ఇలా అంటించేసాక ఇప్పుడు ఇటుది, ఇప్పుడు ఇక్కడ కూడా గమ్ పెట్టండి. ఇప్పుడు దీన్ని వేసేద్దాం.
అంతేనండి, హ్యాండ్స్ కూడా అతికేస్తాం. ఇప్పుడు చూసారు కదా, ఇలాగ అతికేసుకుంటే మనకి ఎంత సులువో. ఇది ఆరనిద్దాం. ఇప్పుడు ఆరిపోయింది మీకు చూపిస్తాను చూడండి. ఇది ఆరిపోయింది చూసారా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని, ఇది బ్యాక్ పార్ట్, ఇప్పుడు దీన్ని మనం కట్ చేసేద్దాం. చూడండి, ఇది ఎగస్ట్రా పార్ట్ ఉంది చూసారా, ఇది ఇది సరిగ్గా దీంతో సమానంగా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆరు, చూసారా. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది కట్ చేసేద్దాం. మీకు మీకు చూపించడానికి ఇక్కడ ఇరుగ్గా ఉందండి కట్ చేయడానికి. చూసారు కదా, ఇలాగా మొత్తం కట్ చేసుకుంటే ఇదిగో ఫ్రంట్ బ్యాక్
One precaution while using markers, make sure that you use them only after they dry.
ready అయిపోయింది చూడండి. చూసారు ఎలా స్టిక్ అయిపోయిందో. ఇంకా మనం వేరే కుట్టక్కర్లేదు.
So because sometimes you may layer some colors, so if you do it when the color is like kind of wet paint, it might smudge the color.
ఇంతేనండి, ఇలాగ అన్నీ కట్ చేసేసి ఇప్పుడు మనం stitching neck అది స్టిచ్చింగ్ చేసుకోవడమే.
So, so.